Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చూస్తున్నారు కదండి కొత్తిమీర ఎంత ఫ్రెష్గా పెరిగిందో. అసలు బయట ఆకుకూరలు కొనాలంటేనే భయమేసిందండి. వాళ్ళు ఏ మురికి ఆహ్, కుహం పక్కన ఆహ్, పెంచుతారు అని. కాబట్టి ఈజీగా తేలిగ్గా పుదీనా, కొత్తిమీర, తోటకూర, పాలకూర ఇలాంటి ఆకుకూరలన్నీ ఇంట్లోనే ఒక చిన్న కంటైనర్లో ఆహ్, సాయిల్ మిక్స్ ఎరువుతో చేసుకొని చాలా ఈజీగా పెంచొచ్చండి. ఇంట్లో ధనియాలు ఉంటూనే ఉంటాయి మసాలా దినుసుల్లో భాగం. కాబట్టి వాటిని యూజ్ చేసుకొని ఆహ్, చక్కగా కొత్తిమీరని ఇంట్లోనే పెంచుకుంటే ఆహ్, హరి ధనియా ఆహ్, ఇంట్లోనే తినొచ్చు. ఇంకా చాలా సువాసన భరితంగా కూడా ఉంటాయి బయట కొనే వాటికంటే కూడా. ఇంకా ఈ కొత్తిమీర జ్యూస్ తాగితే కూడా రక్తశుద్ధి అవుతుంది. కిడ్నీలు పర్ఫెక్ట్‌గా పనిచేస్తాయి అంటారు. రోజు ఒక గ్లాసు ధనియా అంటే హరి ధనియా ఆహ్, జ్యూస్ తాగితే కిడ్నీలకు చాలా మంచిది అంటారు కదా! అలా కూడా ట్రై చేయొచ్చు.